ఏసీబీ వలలో మరో అవినీతి చేప. పట్టాదారు పాస్బుక్ల కోసం ముప్పై లక్షల రూపాయల డిమాండ్. పది లక్షల నగదు షూరిటీ కింద ఇరవై లక్షల రూపాయల చెక్కు తీసుకున్న శామీర్పేట తహసీల్దార్. పక్కా ప్లాన్తో రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న ఏసీబీ అధికారులు. మేడ్చల్ జిల్లా రెవెన్యూ శాఖలో మరో అవినీతి తిమింగళం ఏసీబీకి చిక్కింది. పట్టాదారు పాస్బుక్ జారీ కోసం ముప్పై లక్షల రూపాయలు డిమాండ్ చేస్తూ మేడ్చల్ జిల్లా శామీర్పేట తహసీల్దార్ సత్యనారాయణ, అతని డ్రైవర్ బండారీలు అడ్డంగా బుక్కయ్యారు. వివరాల్లోకి వెళితే హైదరాబాద్ గచ్చిబౌలికి చెందిన రామశేషగిరిరావుకు శామీర్పేట మండలంలోని లాల్గడి మలక్పేటలో ఇరవై తొమ్మిది ఎకరాల వ్యవసాయ స్థలం ఉంది. ఆయన పట్టాదారు పాస్బుక్లు ధరణిలో నమోదు కోసం దరఖాస్తు చేసుకున్నాడు. కలెక్టర్కు అనుకూలంగా రిపోర్టు రాసేందుకు గాను తహసీల్దార్ సత్యనారాయణ ముప్పై లక్షల రూపాయలు డిమాండ్ చేశారు. దీంతో రామశేషగిరిరావు ఏసీబీ అధికారులను ఆశ్రయించారు. మంగళవారం డబ్బులు రెడీ అయ్యాయని తహసీల్దార్కు శేషగిరిరావు సమాచారమిచ్చారు. దీంతో సత్యనారాయణ తన డ్రైవర్ పి బండారిని డబ్బులు తీసుకోవాల్సిందిగా ఆదేశించాడు. పది లక్షల రూపాయల నగదుతో పాటు ఇరవై లక్షలకు సంబంధించిన చెక్కును తీసుకుని డ్రైవర్ తహసీల్దార్కు ఇస్తుండగా పక్కా ప్లాన్తో ఏసీబీ డీసీపీ మజీద్ అలీ ఖాన్, ఇతర ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. సత్యనారాయణ ఇంటితో పాటు ఆయన బంధువుల ఇళ్లలోనూ ఏసీబీ అధికారులు తనిఖీలు చేస్తున్నట్లు తెలిసింది. కాగా కీసర పూర్వ తహసీల్దార్ నాగరాజు గతంలో కోటి రూపాయల లంచం తీసుకుంటూ పట్టుబడిన విషయం తెలిసిందే. ఆ తర్వాత శామీర్పేట తహసీల్దార్ ముప్పై లక్షలు తీసుకుంటూ పట్టుబడటం జిల్లాలో కలకలం రేపుతోంది.
ఇవాళ తహసీల్దార్ ఆఫీస్ షామీర్పేటలో ఏసీబీ రైడ్స్ చేయడం జరిగింది. మువ్వా శేషగిరిరావు అనేసి పెద్ద మనిషి ఆయన. ఆ, ఆయనకు thirty sorry twenty nine acres of land ఉంది లాల్గడి మలక్పేట్ విలేజ్ లిమిట్స్లో. ఆ ల్యాండ్కి సంబంధించి గాను ఆ, దాన్ని ధరణిలో అప్లోడ్ చేయడానికి మరియు పాస్బుక్స్ ఇష్యూ చేయడానికి థర్టీ ల్యాక్స్ డిమాండ్ చేశారు. ఆల్రెడీ టెన్ ల్యాక్స్ తీసుకున్నారు. షూరిటీ కింద ట్వంటీ ల్యాక్స్ చెక్ కూడా వాళ్ళు పెట్టుకున్నారు. ఆ, తహసీల్దార్ గారు ట్వంటీ ల్యాక్స్ చెక్ తీసుకొని పెట్టుకున్నారు. సో ఇవాళ టెన్ ల్యాక్స్ ఇస్తుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది.
ఎక్కడ ఉంది సార్ ల్యాండ్?
లాల్గడి మలక్పేట్ విలేజ్ అండి, షామీర్పేట limits, twenty nine acres of land.
ఎన్ని ఎకరాల land sir?
Sir, ఇంకేమైనా బినామీలు అట్లా ఏమైనా తెలుసా సార్?
Okay, హౌస్ సెర్చ్ చేస్తున్నామండి, వెరిఫై చేయాలా.
ఎక్కడ సార్ హౌస్?
ఆ, ఇక్కడే మన దగ్గరలో ఉంటుంది అన్నారు. వెరిఫై చేస్తాం. ఓకే.